నమస్కారం, ఎల్జేసీ టీవీ న్యూస్ కు స్వాగతం. విశాఖ జిల్లా టి ఎస్ ఆర్ ఏర్పాటు చేసిన మహా శివలింగానికి స్వయంగా పూజ చేసే భాగ్యం. విశాఖ అంటే సుబ్బరామిరెడ్డి, సుబ్బరామిరెడ్డి అంటే విశాఖ. ఈసారి కుంభమేళా గంగానది జలాలతో భక్తులు శివలింగానికి అభిషేకించే అవకాశం. రామకృష్ణ బీచ్ లో మహాశివలింగాన్ని దర్శించుకున్న తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్. విశాఖ పేరు చెప్పగానే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చే ప్రముఖ వ్యక్తి టి సుబ్బరామిరెడ్డి అని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ అన్నారు. విశాఖ అంటే సుబ్బరామిరెడ్డి, సుబ్బరామిరెడ్డి అంటే విశాఖ అన్నట్లుగా ఆయన ఖ్యాతి పొందారన్నారు. నిస్వార్థపరుడైన టి సుబ్బరామిరెడ్డి లోక కళ్యాణం కోసం పాటుపడుతుండటం అతడికి మాత్రమే సాధ్యమైందన్నారు. విశాఖ సాగర తీరంలో మహాశివరాత్రి సందర్భంగా సుబ్బిరామిరెడ్డి ఏర్పాటు చేసిన మహాశివలింగాన్ని బుధవారం ఉదయం బివి రామ్ దర్శించుకుని పూజలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా గడిచిన నలభై సంవత్సరాలుగా కళాబంధు అజాత శత్రువు విశాఖ సాగర తీరంలో భారీ శివలింగం ఏర్పాటు చేసి పూజలు చేస్తున్నారన్నారు. ఇక్కడి శివలింగానికి భక్తులు స్వయంగా పూజలు చేసే అవకాశం ఉండడంతో విశాఖపట్నంతో పాటు పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారన్నారు. అంతేకాకుండా ఈసారి మహా శివలింగం విశిష్టతను మరింత పెంచే విధంగా సుబ్బిరామిరెడ్డి తీసుకున్న నిర్ణయం ప్రకారం కుంభమేళా కొనసాగుతున్న గంగానది నుంచి పవిత్ర జలాలను విశాఖ తీసుకొచ్చారన్నారు. స్వయంగా కుంభమేళలో పాల్గొనే అవకాశం లేని వారు విశాఖ సాగర తీరంలో సుబ్బిరామిరెడ్డి ఏర్పాటు చేసిన మహా శివలింగాన్ని దర్శించుకుంటే ఎంతో పుణ్యం సంప్రాప్తిస్తుందని పేర్కొన్నారు. సుబ్బిరామిరెడ్డి వల్లే విశాఖ సుభిక్షంగా కళాబంధు సుబ్బిరామిరెడ్డి చేస్తున్న ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల కారణంగానే విశాఖపట్నం సుభిక్షంగా ఉందని బివి రామ్ అభివర్ణించారు. విశాఖ నగరానికి హుదూద్ లాంటి మహా భయంకరమైన తుఫాన్లను నియంత్రించడంతో పాటు సునామీ తీవ్రతను కూడా గణనీయంగా తగ్గించడంలో సుబ్బిరామిరెడ్డి పాత్ర పరోక్షంగా ఉందని బివి రామ్ పేర్కొన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సందర్భంగా విశాఖ సాగర్ తీరంలో నలభైవ సంవత్సరం మహాకుంభాభిషేకం చేస్తున్న టి సుబ్బరామిరెడ్డి గారు విశాఖ ప్రజలు క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని ఆయన గడిచిన నలభై సంవత్సరాల్లో తప్పకుండా ఈ కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నారు. మరి నిజంగా ఒక కార్యక్రమం ఇన్ని సంవత్సరాల పాటు చేయటం నిర్వీర్యంగా ఇది చాలా అమోఘమైన విషయం. ఎవరు కూడా చేయలేరు. ఎవరైనా స్వార్థం ఉంటే తప్ప. ఎటువంటి స్వార్థం లేకుండా, నిస్వార్థం లేకుండా కేవలం నా విశాఖ ప్రజలు బాగుండాలని ఆయన ఏ రాజకీయ ఆకాంక్షతో కానీ ఏ స్వార్థం లేకుండా కేవలం గతంలో విశాఖ ఎంపీగా నేను పోటీ గెలిచాను, నేను విశాఖ దత్తత తీసుకున్నానని చెప్పి చెప్పిన వ్యక్తి మాట తప్పకుండా ఆ నలభై సంవత్సరాలుగా ఈ కార్యం నిర్వహిస్తున్నారు. డెఫినెట్గా విశాఖపట్నం ఎన్ని ముప్పులు వచ్చినా సరే ఆయన చేసిన పూజా ఫలం ఏమో కానీ అటు ఎన్ని తుఫాన్లు వచ్చినా, హుద్దు తుఫాన్లు వచ్చినా విశాఖపట్నంకి ఏమీ కాకుండా క్షేమంగా ఉన్నాం. మరి వేళ విశాఖపట్నం ప్రజలు మొత్తం అన్ని ప్రాంతాల నుంచి, అన్ని మూలల నుంచి, విశాఖ నుంచి ఈ మహాకుంభాభిషేకానికి అభిషేకం చేయడం కోసం రావటం చాలా అభినందనీయం. ఎందుకంటే ఇక్కడే స్వయంగా శివలింగం పైన నీళ్లు పోసుకునే అవకాశం శుభ్రంగా కల్పించారు. ఇవ ఈ సంవత్సరం ఇంకో ప్రత్యేకత ఏంటంటే మహాకుంభమేళ ఆ నీళ్ళు కూడా తీసుకొచ్చి ఆ నీళ్ళు కూడా ప్రజల చేత పోయించేలాగా శుభ్రంగా గారు చేశారు. ఇది నిజంగా ప్రజలు మర్చిపోలేని విషయం. తను మేము ఒకటే కోరుతున్నాం, ఆ భగవంతుడు సుబ్బరామరెడ్డి గారు నిజంగా ఇంకా ఆయుర్వేదం ఇవ్వాలని, విశాఖ ప్రజలను ఇంకా సంతోషంగా ఉండేలాగా చూడాలని, దీవించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అందరూ సుబ్బరామరెడ్డి గారు చేసే సేవలు ప్రజలు ఎప్పుడు మర్చిపోరు. విశాఖపట్నం అంటే సుబ్బరామరెడ్డి, సుబ్బరామరెడ్డి విశాఖపట్నం. అంతలా ఇది ఏ రాజకీయ నాయకుడు కూడా చేయలేని పని ఈయన చేశారు. అంతలా చరిత్రలో, విశాఖపట్నం చరిత్రలో సుబ్బరామరెడ్డి గారి పేరు చరిత్రలో మిగిలిపోతే మనం చేస్తాను. జై హింద్.